పరిమితం అవ్వాలని రాజకీయ నాయకులు కొంతమంది, ఎందుకంటే రాజకీయ పరంగా వచ్చే పర్క్స్ పోకుండా ఉండడానికి. పవన్ ఆయన్ని ఒక వర్గం, ఒక సామాజిక వర్గం మావాడే అని అట్టిపెట్టేసుకోవడానికి ప్రయత్నం చేసినా ఎప్పుడూ ఆయన ఆ చట్టంలో ఇరుక్కుపోలేదు, అలా అని వ్యతిరేకించలేదు కూడా, తన వాళ్ళని దూరం చేసుకోలేదు. అలాగే అందరూ కావాలనుకుంటూనే రాజకీయం చేశారు. అది చాలా తక్కువ మంది విషయంలోనే సక్సెస్ అవుతుంది ఒకటి. సో రానున్న భవిష్యత్తులో, అంటే మీరు చాలా కాలం నుంచి రాజకీయాలు చూస్తున్నారు కాబట్టి ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నా, రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ, సామాజికంగా ఎంత కాదనుకున్నా సార్ మన రాష్ట్రాల్లో, ముఖ్యంగా చాలా రాష్ట్రాల్లో ఉంది, తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సోషల్ ఇంజనీరింగ్ సరే మనం కొంచెం ఫ్యాన్సీగా వాడాలంటే, లేకపోతే కుల రాజకీయాల్ని అవాయిడ్ చేయడం అంత ఈజీ కాదు. సో ఆ ఆస్పెక్ట్లో పవన్ కళ్యాణ్ ఎట్లా ఉంటుందని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే దాదాపుగా 24-20% మంది కాపు సామాజిక వర్గం ఒక ప్రధానంగా ప్రిడామినెంట్గా డెసిషన్ మేకింగ్లో పాత్ర పోషించే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నారు ఆయన వాళ్ళు.
ఋషి గారు, ఎస్, మన భారతీయ సమాజంలో క్యాస్ట్ is a reality.
Yes,
దాన్ని మనం ఎవరము విస్మరించలేము.
ఒకవేళ లేదనుకుంటే
చనిపోయాడు
కులం పేరు
హిపోక్రసీ అంతే అది.
అంతే.
కులం పేరుతో రాజకీయాలు నడపడం అది దాన్ని మనం ఆమోదించము. కానీ రాజకీయాల కులాల ప్రాధాన్యతను కూడా మనం లేకుండా చేయలేం కదా. ఈ ఎవరి కులం వాళ్ళకి గొప్ప. ఈరోజు మనం చూస్తున్నాం కదా, మందా కృష్ణ మాదిగ లేదా ఇంకేదో వెంకటేశ్వర మాల, వాళ్ళ మాల మాదిగ కులస్తులు ఇంతకుముందు మనం ఏదన్నా అంటే దాని మీద పెద్ద రచ్చ జరిగేది. కానీ వాళ్ళకై వాళ్ళే పిలిపించుకుంటున్నారు. ఎందుకంటే ఎవరి కులము వాళ్ళకు గొప్ప. ఎవరు కూడా మీరు ఇందాక అన్నట్టుగా అపాలజెటిక్ గా ఉండవలసిన అవసరం లేదు. కులాలు ఈ భారతీయ సమాజంలో కులాల పాత్రను మనం విస్మరించలేము. కులం అనేది ఒక నిజం, reality.
Yes,
But at the same time కులం పేరుతో రాజకీయాలు, కులాన్ని నమ్ముకునే రాజకీయాలు, కుల ఆధార రాజకీయాలు ఈ దేశంలో ఎక్కడా నడవు. అట్లా నడపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళందరూ కూడా రాజకీయాలు విఫలమై ఉన్నారు.
అవును
నేను ఈ కులాన్ని ఉద్ధరిస్తాను అని చెప్పి మీరంతా నా వెనకుండండి అని చెప్పిన వాళ్ళందరూ కూడా భారతీయ రాజకీయాలు విఫలమయ్యారు.
అవును,
కానీ అట్ the same time ఏ కులంలో అయితే పుట్టారో సహజంగా ఆ కులంలో ఉండేవాళ్ళు ఒక నాయకుడు ఉండాలా, మన కులం పేరు ప్రముఖంగా వినిపించాలా, మనకు ఒక గర్వ కారణంగా ఉండాలా అనుకోవడంలో తప్పేమీ లేదు.
సహజం.
అంత మాత్రం చేత మిగతా కులాల తోలనాడాలా, అణగదొక్కేయాలా, ఈ రాజకీయాల్లో మనం ఎవరూ కూడా ఆమోదించము. పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు, మిమ్మల్ని ఒక్కనే నమ్ముకుంటే నేను ముఖ్యమంత్రిని అవుతానా, నేను నాయకుడిని అవుతానా, నేను శాసనసభ్యుడిని అవుతానా, లేదా ఏమన్నా చేయగలనా, నేను అందరికీ ఆమోదయోగ్యమైన నాయకుడు కావాల్సిన అవసరం ఉంది కదా అని అనేక సందర్భాల్లో చెప్పారు.
అవును,
వారితోటి ఆ కులానికి సంబంధించిన ప్రముఖులు కూడా వారితోటి ఉన్నారు. అందులో దాన్ని మనం ఏం కాదండి.
అదే సమయంలో ఆంజనేయ రెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి అదే సమయంలో మీరు యాశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి కూడా రమ్మని చెప్పాడు.
లేదు. ప్రభుత్వం కూడా
అది కూడా చెప్పాడు.
yes right, yeah yeah yeah
అది ఒకటి. రెండు కులాలు కలిపే సిద్ధాంతాన్ని ఫస్ట్ పార్టీలో నియమ నిబంధనలో పెట్టింది కూడా పవన్ కళ్యాణ్ గారే.
అవునవును, అదే నేను చెప్తున్నాను. నేను అదే చెప్తున్నాను. కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు నడపలేదు, కానీ రాజకీయాల్లో కుల ప్రాధాన్యతను ఎవరో తగ్గించలేరు. అది చాలా స్పష్టం భారతీయ రాజకీయాల్లో.
ఎస్.
కులం పేరుతో రాజకీయాలు నడిపితే కులాన్ని అడ్డం పెట్టి రాజకీయ విఫలమైన రాజకీయ నాయకులు ఉన్నారు. అందుకనే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏ కులంలో అయితే జన్మించారో ఆ కులం కోసం అవసరం వస్తే పనిచేస్తారు, వాళ్ళ ప్రయోజనాల కోసం పనిచేస్తారు. ఇతర కులాలకి ఇంట్రెస్ట్లు క్లాష్ కానంత వరకు, మిగతా సమాజం యొక్క ప్రయోజనాలు దెబ్బతినకుండా ఉన్నంత వరకు ఆయన యొక్క కులస్తుల ప్రయోజనాల కోసం మాట్లాడవచ్చు, పనిచేయచ్చు. ఇందులో ఎటువంటి ఎవరికి అభ్యంతరం ఉండవలసిన అవసరం లేదు. అందుకనే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వీటన్నిటికంటే అతీతంగా నాకు చాలా ఒకసారి గుర్తుంది, జైపాల్ రెడ్డి గారు చాలా సంవత్సరాల క్రితం ఒక మాట చెప్పారు. ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత దేశమంతా వారి పేరు ప్రఖ్యాతులు. అంతకుముందు 30-40 సంవత్సరాలు ఉన్న Congress పార్టీని దించేసి, ఊహించలేరు కదా Congress పార్టీని ఓడిస్తారని, దించేసి ఎన్టీ రామారావు గారు రాజకీయ నాయకుడు దేశం మొత్తం మీద ఆయన ఆ ప్రతిపక్షాలన్నింటినీ కూడా ఒకటి చేసే పనిలో కూడా నిమగ్నం అయ్యారు.
అవును
అప్పుడు అన్నారు జైపాల్ రెడ్డి గారు, నాకు బాగా గుర్తుంది, NT Rama Rao is a national leader of a regional party.
<laughs> అవును
మేము I am a regional leader of a national party, Jaipal Reddy గారు చెప్పింది.
అవును.
ఎన్టీ రామారావు ప్రాంతీయ పార్టీకి సంబంధించిన జాతీయ నాయకుడు, మేము ఒక జాతీయ పార్టీకి సంబంధించిన ప్రాంతీయ నాయకులము.
Right.
ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా is a national leader from a regional political party.
Very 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 interesting comparison చేశారు ఆంజనేయ
ఎందుకని
అవును,
రెడ్డి గారు మీరు. Very interesting comparison.
a regional political party ఎందుకనంటే ఆయనకు అనేక అడ్వాంటేజెస్ ఉన్నాయండి. ఒకటి, మనిషి చిత్తశుద్ధిగా ఉంటాడు, నీతి నిజాయితీగా ఉంటాడు. రెండోది, నిరంతరం ప్రజల కోసం పనిచేస్తుంటాడు. మూడవది, ఆయన సినిమా హీరోగా ప్రముఖ పెద్ద హీరో. నేను ఈరోజు sometimes I use to say is more than Chiranjeevi అని కూడా అనేక సందర్భాలు కూడా చెప్పుకున్నాను నేను. చిరంజీవి పెద్ద ప్రజా ఆకర్షణ గల సినిమా హీరో కదా, అంతకంటే ఒక స్టెప్ ముందుకెళ్ళాడు. ఆవేశం ఆయనకి, ఇందాక శ్రీనివాస్ గారు చాలా ఓపిక తెచ్చుకొని ఉన్నారు, ఇప్పుడు ఓపిక తెచ్చుకొని ఉన్నారు. ఎక్కడ కూడా ఆయన is not tongue slip కావడం లేదు, అసభ్య లేదా ఇంకేదో అనవసరమైన మాటలు మాట్లాడడం లేదు ఆయన. కానీ ఆవేశంగా మాట్లాడిన సందర్భాలు అనేక ఉన్నాయి. చాలా ఆవేశపరుడు. ఎప్పుడు కూడా చిత్తశుద్ధిగా ఆలోచించే వాళ్ళకి ఆవేశం ఉంటుంది. దాన్ని మనందరం కూడా గమనించాల్సి ఉంటుంది. అనేక మంది రాజకీయ నాయకులు చాలా ఆవేశపరుడు.
బాగా చెప్పారు. యా,
ఆయన ఇమ్మీడియట్ గా రియాక్ట్ అవుతాడు కూడా. ఏదైనా ఒక దగ్గర అన్యాయం జరిగింది, ఉదాహరణకి చెప్పారు మనకి నెయ్యి కల్తీ నెయ్యి విషయంలో కానివ్వండి, లేదా తిరుపతిలో జరిగిన తొక్కిసలాట్లో జరిగిన సంఘటనలు కానివ్వండి, ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతాడు.
అవును.
దాని మీద చర్చ జరిగింది. ఇంత ఒక ఉప ముఖ్యమంత్రి ఏంది బహిరంగంగా క్షమాపణ చెప్పమని అడగడం, అది కూడా చర్చ జరిగింది
హోమ్ ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు హోంమంత్రిగా మీరు చెయ్యలేకపోతే నేను కూర్చోనా అని కూడా అడిగారు ఆయన.
అని కూడా అన్నారు. దీని వెనక కారణం ఏమిటంటే చాలా ఆవేశంగా ఉంటారు, చాలా చిత్తశుద్ధిగా ఉంటారు.
Right.
ఏ సమస్య అయినా కానీ జరిగినప్పుడు ఆయన తన మనసులో యొక్క హృదయంలోకి తీసుకుంటారు. అదేదో మెకానికల్ గా లేదా యాంత్రికంగా రెస్పాండ్ కాకుండా ఆయన ఆవేశపడితే ఇది ఒకటి. రెండవది, ఆయన నమ్మిన
It's not a planned response, it's a quick reaction.
yes it's spontaneous and natural and sincere.
Right. Srinivas garu, Yes
అందుకనే నేనేమంటున్నా అంటే ఆయన నమ్మిన దానికోసం ఎవరినైనా కూడా వ్యతిరేకించగలిగి, ఉదాహరణకి ప్రజారాజ్యం Congress పార్టీలో విలీనం చేస్తున్నప్పుడు ఈయన ఆమోదించలా, ఈయన బయటకు వచ్చేస్తాడు.
రైట్.
సహజంగా అయితే అన్న మీద ఆయన అన్నంటే చాలా గౌరవం ఉంది, చాలా అభిమానం ఉంది, మనం చూసాం.
అవును,
ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంటికి వెళ్ళి అన్నగారి కాళ్ళ మీద పడ్డం, వదిన గారిని దగ్గరికి వెళ్ళడం, ఇవన్నీ కూడా మనం చూసాం. కానీ అన్నకి అంత గౌరవం ఉన్న వ్యక్తి, అన్నతోటి జీవితంలో అన్నతో వెనకనే నడిచే వ్యక్తి ప్రజారాజ్యం దేశపై Congress లో కలుపుతున్నప్పుడు ఆయనతోటి బోలా, ఆయనతోటి బోలా.
నచ్చలేదు ఆయనకి అది. Correct correct.
ఆయన వీటన్నిటికంటే అతీతంగా ఆలోచించాడు. సమాజము ఇది ఏం చేయాలో, సమాజం కోసం మనం ఏమని ఆలోచించిన వ్యక్తి కాబట్టి ఆయనతోటి.
So yes, Srinivas Chowdary garu.